ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
విడివిడి వచ్చారు మధ్య.
అందరికీ నమస్కారం అండి. కృష్ణా జిల్లా గుడివాడపట్న స్థానిక ఓవర్ బ్రిడ్జి కింద ఒక గుర్తు తెలియని వ్యక్తి మరణించడంతో పోలీసు వారికి సమాచారం అందజేయగా 2 రోజులు మన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆ వ్యక్తి గురించి ఎవరైనా వస్తారని చూడడం జరిగింది. కానీ ఎవరు రాకపోవడంతో పోలీసు వారు మాకు ఫోన్ చేసి ఆ అనాథ మృతదేహాన్ని మాకు అందజేయడం జరిగింది. ఆ మృతదేహాన్ని మేము అన్నీ మేమై అతని అంత్యక్రియలు చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఇలాంటి అంత్యక్రియలు చేస్తుంటే ఎగిలిగా ఏలాకోలంగా మాట్లాడుతాం చాలామంది చెప్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మీరు మమ్మల్ని అభినందించకపోయినా పర్లా, దయచేసి మాత్రం విమర్శించొద్దండి. ఎందుకంటే కేవలం మానవత్వం బ్రతికించాలనే ఆలోచనతోనే మేము ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఎంతో పవిత్రంగా పడతాం. తాతలు, మామలు, అమ్మలు, నాన్నలతో ఎంతో పవిత్రంగా పడతాం. అలాంటి జన్మకి పరిపూర్ణత జన్మ పండించినప్పుడు చనిపోయినప్పుడు కూడా నలుగురు ఉండి ఆ బాడీని అంత్యక్రియలు చేయాలనే ఆలోచన తప్పితే మేము ఇంకా ఏం ఆలోచించట్లేదు. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, అనాథ దాన సంస్కారాలు చేస్తే మన లోక కళ్యాణంగా ఉంటుందని నా ఆలోచన. అంతేగాని వేరే ఉద్దేశంతో నేను ఇలాంటి వర్క్ చేయట్లా. దయచేసి నన్ను విమర్శించే వాళ్ళకి నేను రెండు చేతులు పెట్టి నేను విన్నవించుకుంటున్నానండి. కేవలం నాకు దీంట్లో ఏం లాభాపేక్ష యంత్రం ఏమీ లేదండి. కేవలం మానవత్వం బ్రతికించాలనే ఆలోచనతో నేను ఇలాంటి వర్క్ చేస్తున్నా. దయచేసి మీరు అభినందించకపోయినా పర్లా, నన్ను మాత్రం విమర్శించొద్దు, మానవత్వాన్ని బ్రతికించండి. అదే విధంగా ఈరోజు ఈ అంత్యక్రియలో కూడా పోలీసు వారు మాకు వెన్నంటే ఉండి వారి భుజం మీద కూడా ఆ బాడీని మోసి అంత్యక్రియలు చేయడం జరిగింది. చాలామంది పోలీసు వారిని చూస్తే అమ్మో అని భయందోళనతో ఉంటారు, లేకపోతే రౌడీం చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అంటారు. మరి అలాంటి పోలీసు వారు కూడా మానవత్వంతో ఈరోజు ముక్కు మొహం తెలియని అనాథ ప్రేతాత్మని ఈరోజు భుజం మీద కూడా మోసుకుని వచ్చి ఈ మా కార్యక్రమంలో సహకరించారు. వారికి కూడా మా ఆర్కే వారి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన గుడివాడ పట్టణ ప్రజలకి, ఎందుకంటే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే ఇది కేవలం గుడివాడ పట్టణ ప్రజలు ఆశీర్వాదం వల్లే మేము ఇలాంటి వర్క్ చేస్తున్నాం. దయచేసి నిండు మనసుతో మా టీంను ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, thank you.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.